ఎక్కడ మీది? కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం,
Karimnagar parliament, Husnabad constituency, assembly constituency.
Husnabad assembly constituency. Okay, parliament ఎన్నికలు దగ్గరికి తరుముకొస్తున్నాయి, మరి ఎవరు గెలిచే అవకాశం కనిపిస్తుంది?
అవును, అబ్సల్యూట్ గా వినోదన్న గెలుస్తాడు. ఎందుకంటే వినోదన్న ఒక సబ్జెక్ట్ క్యాండిడేట్, ఆయన పార్లమెంట్ లో కొట్లాడగలుగుతాడు, జై తెలంగాణ నినాదాన్ని ఆయన పోరాడగలుగుతాడు, ఆయన బలపరుస్తాడు.
ఓకే.
అంతేగాని వేరే ఎవరు కూడా అక్కడ తెలంగాణ నినాదాన్ని కానీ తెలంగాణ గురించి ఫైట్ చేసే వాళ్ళు వేరే వర్త్ క్యాండిడేట్ అక్కడ ఎవరు లేరు. సో వినోదన్న గెలిచే అవకాశాలు చాలా ఉంటాయి.
అంటే తెలంగాణ నినాదాలు ఎత్తుకున్నారు, తెలంగాణ కోసం ఏర్పడ్డ పార్టీ బీఆర్ఎస్. కాకపోతే మొన్నటి ఎన్నికల్లో మాత్రం ఓడిపోయింది. మరి ఎమ్మెల్యేలు అయితే ఎక్కువ గెలవలేదు. మరి ఎంపీ ఎన్నికల్లో ఎట్లా ఉండబోతుంది?
మొన్నటి అధికారంలో ఎవరు కూడా స్థానిక ఎమ్మెల్యేని మార్చాలనుకున్నారు కానీ గౌరవనీయులైన సీఎం కేసీఆర్ గారిని మార్చాలని ఎవరు అనుకోలేదు, ఎవరు అనుకోరు. అది తప్పిదం వల్ల ప్రజల మార్పు కావాలని అనుకున్నారు కానీ ఎప్పుడు కూడా కేసీఆర్ ని మారాలని ఎవరు అనుకోలేదు. ఇప్పుడు కూడా అందరూ తప్పకుండా ఎంపీగా ప్రతి ఒక్కరు టీఆర్ఎస్ ఉన్న 17 సీట్లలో 16 దాకా గెలిచే అవకాశం బీఆర్ఎస్ ప్రభుత్వం పక్కా గెలుస్తారన్న 16.
17లో 16 గెలవబోతున్నారా?
ఎందుకంటే వినోదన్న అనే ఒక మాకు ఇక్కడ చాలా ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఏంటిదంటే ఆయన ఒక అడ్వకేట్, ఆయన మాట్లాడగలుగుతాడు, ఆయన ఫైట్ చేయగలుగుతాడు, పార్లమెంట్ ఒక సబ్జెక్ట్ ని రిలీజ్ చేస్తాడు. బండి సంజయ్ అనేది ఏంటంటే తూతూ మంత్రం లెక్క మాట్లాడితే అది ఎప్పుడు కూడా కలవది. ఎవరైనా కానీ పక్కా తప్పకుండా ఇక్కడ ఏం జరుగుతుంది, ప్రభుత్వాన్ని ఎట్లా మార్చుకోవాలి, అక్కడ సెంట్రల్ నుంచి మనం నిధులు ఎట్లా తెచ్చుకోవాలి అనేది ఒకటి సబ్జెక్ట్ ఉండాలి. ఆ సబ్జెక్ట్ బండి సంజయ్ కాడ లేదు, వేరే ఇతర వేరే పార్టీ అభ్యర్థుల కాడ కూడా లేదు. వినోదన్న ఇప్పటికీ మీరు ఎప్పుడైనా చూడండి, ప్రతిసారి ఆయన ఒక సబ్జెక్ట్ మాట్లాడారు తప్ప ఒకరిని తిట్టడం కానీ ఒకరిని వ్యతిరేకించడం కానీ అట్లాంటివి ఆయన ఏదైనా కానీ సబ్జెక్ట్ కావాలనుకుంటాడు, లేకపోతే మాకు ఎట్లా అభివృద్ధి జరగాలని కోరుకుంటాడు తప్ప అది వినోదన్న
ఆల్రెడీ కరీంనగర్ కి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తిగా వినోద్ కుమార్ గారు ఏమేమి అచీవ్మెంట్స్ చేశారు అంటే ఇక్కడ ఏం చేశారు ఆయన కరీంనగర్ కి?
రైల్వే లైన్ ఫస్ట్ ఆయన పీరియడ్ లోనే జరిగింది. అది ఇప్పుడు ఏదో శాంక్షన్ అయిన ద్వారా నేను చేసిన బండి సంజయ్ అని అనుకుంటాడు కానీ వాస్తవానికి ఫస్ట్ దాని గురించి కొట్లాడింది ఆయననే, పోరాడింది ఆయననే, దాని కొరకు ఎంత ప్రాసెస్ దాని వల్ల ఏది ఉందో ప్రతి ఒక్కటి ఆయనే దానికి పోరాడేం చేసిండు, తెచ్చిండు.
ఇప్పుడు దేశ రాజకీయాలతోటి రాష్ట్ర రాజకీయాలకు సంబంధం లేకుండా వినోద్ కుమార్ గెలుస్తారంట ఖచ్చితంగా.
వినోద్ కుమార్ గెలుస్తాడు.
congress నుంచి ఎవరు పోటీలో ఉండే అవకాశం కనబడుతుంది? ఏమన్నా ఐడియా ఉందా?
congress నుంచి ఐడియా లేదన్న మనకు. ఒకటి ఎవరు గెలిచినా కానీ ఇప్పటికి కాదు, జీవితంలో మళ్ళీ congress రాదు.
ఒకవేళ ఎవరు వచ్చినా కూడా, ఎందుకంటే రాష్ట్రంలో వాళ్ళు అధికారంలో ఉన్నారు, మరి వాళ్ళు ఎఫర్ట్స్ అన్ని పెట్టే అవకాశం ఉంది కదా అధికార పార్టీ.
వాళ్ళు చేసిన ప్రతి ఒక్క పథకం అది పక్కా డమ్మీ, అది ఫెయిల్ అవుతుంది. అది మీరే ఆలోచించండి. 24 గంటల కరెంట్ ఇప్పుడు మేము చూస్తున్నాం. మేము ఒక రైతు బిడ్డ, నేను ఎంత లేదన్నా 3 నుంచి 4 గంటల కరెంట్ కట్ అయిపోయింది.
ఇప్పుడు జనాలకి అంతా
ఇప్పుడు మేము ఒకప్పుడు ఎట్లా మోటార్ స్టార్ట్ వేసి వచ్చి అప్పటికి ఇంట్లో వండేది, ఇప్పుడు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అన్న భయంతో కూడా బతాను. అది కూడా జరిగింది. రైతు బంధు వేసినామని నిన్న ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటాను, మరి మాకు రాలేదు. ఒకరికి 369 రూపాయలు వచ్చిందట. మరి ఆ రైతు బంధు మన డిఏ భత్త కూడా వస్తుందో రాదో తెలియదు కదా.
అంతేనా?
మరి ప్రజలకు తీసుకపోతాం మేము సోషల్ మీడియాలో మేము ఎంత పోరాటం చేయాలో అంత పోరాటం చేస్తాం.
ఓకే, ఇవన్నీ మీరు ప్రజల్లోకి తీసుకుపోతున్నారు ఆల్రెడీ.
తప్పకుండా వినోదనే గెలుస్తాడు, ఇది మాత్రం కన్ఫర్మ్.